మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నల్లగొండ జిల్లా చర్లపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి సప్తగిరి కాలనీలో మద్దూరి ఉషాశ్రీ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాం. తను సాధించిన ఆ విజయాలు, వెలువడినటువంటి ఇంటర్ ఫలితాలు, మొదటి సంవత్సరం వచ్చినటువంటి ఆ ఫలితాలు, తను సాధించినటువంటి ఆ మార్కులు ఎలా సాధించింది, ఎలా చదువుకున్నది, ఆ కాలేజీలో ఆమె ఎలా చదివేది, అట్టి అన్ని అంశాలపైన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. ఒక్కసారి వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంది, ఆమె ఎంత పట్టుదలతో చదువుకున్నదో అన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి. మద్దూరి ఉషాశ్రీ వాళ్ళ ఇంట్లోకి వచ్చినాం. ఆ తల్లి ఎలా చదువుకునేది, వాళ్ళు ఎట్లా ఉండేది, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ కుటుంబ నేపథ్యం, అన్ని విధాలుగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళ డాడీ, తర్వాత మన ఉషాశ్రీ వాళ్ళ మమ్మీ, వాళ్ళ చెల్లి, అదేవిధంగా వాళ్ళ నానమ్మ గారు, అదేవిధంగా వాళ్ళ తాతయ్య గారు కూడా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా మనము వస్తున్నామని తెలిసిన వెంటనే వాళ్ళంతా ఇంట్లోనే కూర్చుని ఉన్నారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. నువ్వు ఎలా చదువుకునేదానివి, నీ అంశాలు?
చాలా హ్యాపీగా ఉంది. మా టీచర్స్, మా పేరెంట్స్ అండ్ అలాగే నా చుట్టూ ఉన్న వాళ్ళంతా నన్ను చాలా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు. మా టీచర్స్ కానీ మా సార్స్ కానీ ఏ డౌట్ ఉన్నా మంచి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఇలాగే ముందుకు వెళ్ళాలని ప్రోత్సహించేవాళ్ళు. మా మమ్మీ మా డాడీ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారు. మా డాడీ ఒక మెడికల్ రిప్రజెంటేటివ్, చాలా కష్టపడేవాడు. మా కోసం ఏదైనా అడిగింది తీసుకొచ్చేవాడు. మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. మేము ఏది అడిగితే తీసుకొచ్చేవాడు. మమ్మల్ని మంచిగా ఎంకరేజ్ చేస్తారు. మా మమ్మీ కూడా ఏ టైంకి ఏది కావాలన్నా కూడా అన్నీ చేసి పెడుతుంది. మమ్మల్ని ఎప్పుడూ ఎవరు ఇబ్బంది పెట్టరు. మా మమ్మీ డాడీ కానీ మంచిగా సపోర్ట్ చేస్తారు. మా చెల్లి కూడా అలాగే నన్ను చూసి మంచిగా తను కూడా అలాగే చదువుకుంటుంది. మా ఇంట్లో వాళ్ళంతా చాలా సపోర్టివ్గా ఉంటారు.
మీ కాలేజీలో నీ తోటి చదువుకున్నటువంటి మీ స్టూడెంట్స్ నీకు ఎలా సపోర్ట్ చేసేటోళ్ళు?
నాకు అసలు చాలా వాళ్ళు ఇంకా నువ్వు ఇలాగే చేయగలుగుతావు, నువ్వు ఇలాగే ముందుకు వెళ్ళగలుగుతావు అని మా ఫ్రెండ్స్ కానీ, నన్ను చూసిన సార్స్ కానీ, మేడమ్స్ కానీ ఎవరైనా నువ్వు ఇలాగే ముందుకు వెళ్ళాలని సపోర్ట్ చేసేవాళ్ళు. మొన్న రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా మా ఫ్రెండ్స్ కూడా అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. అసలు వాళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేయనట్టు వచ్చినాయి కాబట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు.
మీ కాలేజీలో టీచర్స్ మీకు ఎట్లా సపోర్ట్ ఎట్లా ఇచ్చారు? అంటే మీకు ఏమైనా డౌట్లు సబ్జెక్ట్స్ విషయంలో వచ్చే వాళ్ళు ఏ రకంగా నీకు సపోర్ట్ ఉంది?
తప్పకుండా. వాళ్ళు అసలు ఏ చిన్న డౌట్ వచ్చినా పర్టికులర్గా ఏదైనా సరే సబ్జెక్ట్ సంబంధించింది కానీ ఏదైనా క్లియర్ చేసుకోమని చెప్పేవారు. మేము కూడా ఏది భయపడకుండా అన్నీ వాళ్ళని అడిగి వాళ్ళని తెలుసుకొని అన్నీ ఇలా కాకుండా ఇలా అని అన్నీ నేర్చుకొని అన్నీ వాళ్ళ సపోర్ట్తో ఇక్కడ ఉన్నాను. వాళ్ళందరూ అసలు చాలా సపోర్టివ్గా ఉన్నారు.
ఓకే, మీరు ఎన్ని గంటలు చదువుకునేది?
నేను డైలీ మార్నింగ్ కాలేజీకి 10 అవర్స్ వెళ్తాం కదా, మార్నింగ్ 5 to 7 చదువుకుంటాను. అండ్ ఈవినింగ్ వచ్చిన దగ్గర నుంచి చదువుకుంటాము. మేము ఎక్కువ స్టడీస్ మీద ఇంట్రెస్ట్ చూస్తాం. అండ్ అలాగే కొంచెం ఖాళీ టైంలో ఉన్నప్పుడు మేము స్పోర్ట్స్ కానీ గేమ్స్, బ్యాడ్మింటన్ కానీ అట్లాంటివి కొంచెం చూస్తాం. ఎక్కువ మేము మొబైల్ ఇంకా టీవీ చాలా అవాయిడ్ చేస్తాం.
ఓకే, ఫ్యూచర్లో నీ గోల్ ఏంటి అసలు?
నాకు ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యి యాజ్ ఏ డాక్టర్గా నేను ఇక్కడ ఈ నల్గొండ డిస్టిక్లో కానీ మా ఫ్యామిలీలో కానీ పద్మశాలీస్లో కానీ, యాక్చువల్గా మద్దూరి అనే పేరు ఎవరికి ఎక్కువ తెలియదు. సో మా ఇంటి పేరును నేను రిప్రజెంట్ చేస్తూ యాజ్ ఏ డాక్టర్గా ఉండాలనేది నాకు చాలా ఇష్టం.
అంటే ముందు ముందు పుద్దూరి డాక్టర్ ఉషాశ్రీ కాబోతున్నాడు, చాలా హ్యాపీగా ఉంది.
అవును, చాలా నాకు అది చాలా ఇష్టం మద్దూరి డాక్టర్ ఉషశ్రీ అని పెట్టుకోవడం.
ఓకే,
సో అది ఖచ్చితంగా నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you అమ్మా. ఉషశ్రీ వాళ్ళ డాడీ కూడా మనతోటే ఉన్నాడు. ఒక్కసారి వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఉషశ్రీ గారు కాలేజీ ఫస్ట్ మీకు ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నా పాప ఫస్ట్ వచ్చింది, కాలేజ్ ఫస్ట్ రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నా పాప కష్టపడి చదివింది. నేను కూడా కొంచెం కష్టపడి మధ్యతరగతి కుటుంబంలో ఉన్నాను. నేను మా ఫాదరు మా మదర్ కూడా, మా ఫాదర్ కూడా ఎంప్లాయీ, రిటైర్డ్ ఎంప్లాయీ అయినా కూడా ఫస్ట్ నుంచి మాకు కూడా మా ఫాదర్ మదర్ కూడా మంచిగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలనేది మాకు చెప్పేది. నేను కూడా అదే విధంగా నా పిల్లలకు చెప్పుకుంటూ వచ్చినాను. మా ఫాదర్ కూడా చెప్పుకుంటూ వచ్చేవారు. అదేవిధంగా నా పాప ఈరోజు నేను చెప్పిన మాటలు విని తాను చాలా కష్టపడి చదివి ఈ మార్క్స్ సంపాదించినందుకు చాలా హ్యాపీగా, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అయితే పాప ఫస్ట్ క్లాస్ రావడానికి కాలేజీ అధ్యాపకులు కూడా చాలా మంచిది. వాళ్ళు చాలా మంచిగా టీచింగ్ చేసినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రగతి కాలేజీలో ఇంతకుముందు కూడా నాకు ఐడియా ఉంది, నల్గొండలో మంచి కాలేజ్ అది. దాంట్లో చదివితే మా పాపకు మంచి మార్క్స్ వస్తాయని ఉద్దేశించి నేను ఆ విధంగా దాంట్లో అడ్మిట్ చేయడం జరిగింది.
అందరి పాపల్లో కాకుండా మన పాప ఇంట్లో ఎట్లా ఉండేది? అంటే అసలు మీకు ఎంతమంది కూతురు?
ఇంట్లో నాకు యాక్చువల్గా ఇద్దరు పిల్లలు. ఈమె ఉషశ్రీ, చిన్న పాప పిఎస్ఐ.
ఉషశ్రీ ఎన్నో?
ఆమె ఇప్పుడు ఉషశ్రీ పెద్ద పాప, ఈమె చిన్న ఆమె పిఎస్ఐ.
అంటే ఉషశ్రీ పెద్దది. ఓకే ఓకే
ఆమె ఇప్పుడు 9th class అయిపోయింది, 10th క్లాస్లోకి వెళ్తుంది.
ఓకే, ఎట్లా ఉండేది ఇంట్లో పాప?
ఆమె ఇంట్లో ఈమె చాలా చలాకీగా ఉంటుంది. ఎప్పుడైనా ఫస్ట్ నుంచి కూడా చలాకీగానే ఉంటుంది. మామూలుగా ఇంట్లో సరదాగానే ఉంటుంది.
సరే
ఎందుకంటే ఇప్పుడు నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా జాబ్ చేస్తున్నాను. నేను నేను నల్గొండ చేస్తున్నాను, నల్గొండలోనే చేస్తున్నాను.
సరే, ఎక్కడ చేస్తారు సార్? ఓకే,
ఎందుకంటే మధ్యతరగతి నేను కష్టపడి నేను డైలీ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ తను చదివిస్తున్నాను. నా కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు నా బిడ్డ సాధించినందుకు నాకు చాలా గర్వంగా ఉంది, హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you sir, thank you sir, thank you sir. Ushasri వాళ్ళ మదర్ కూడా మనతో పాటు ఉన్నది. ఒక్కసారి కూడా వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, నమస్కారం. మీ పేరు ఏంటమ్మా?
నా పేరు గంగాభవాని.
గంగాభవాని. ఎట్లా ఉండేది పాప, ఎట్లా ఎలా చదువుతుంటుంది అసలు తను, అంటే ఏ పద్ధతిలో మీరు ఎట్లా చదివించేది?
ఇంట్లో ఫస్ట్ నుంచి సాయంత్రం రాగానే స్కూల్ నుంచి రాగానే కూర్చోబెట్టి చదివించేదండి.
ఓకే
బాగా చదువుకుంటుంది. ఆటల్లో ఫస్ట్ ఉంటుంది, సింగింగ్లో ఫస్ట్ ఉంటుంది, ఇంటి వర్క్స్ కూడా చేస్తుంది, నాకు సహాయం
ఓకే, అంటే పాటలు కూడా పాడుతుంది, ఇంట్లో హెల్ప్ చేస్తుంటుంది.
చేస్తుందండి.
ఓకే ఓకే, సంతోషం.
అన్నిట్లలో సమాన స్థాయిలో ఉందండి.
ఓకే, మీరు ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు ఈరోజు? చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు.
చాలా చాలా సంతోషంగా ఉందండి. అవునండి.
అంటే ఫ్యూచర్లో తను డాక్టర్ కావాలనుకుంటున్నారు, చాలా ఆ గోల్ని మీరు ఎట్లా రీచ్ చేయాలని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
తనని ఫస్ట్ అడిగిన తర్వాత తను ఏంటిది, తను ఏం కావాలని అనుకుంటుంది అని వాళ్ళ నాన్న నేను అడిగిన తర్వాతనే తనని బైపీసీలో జాయిన్ చేయడం జరిగిందండి.
ఓకే ఓకే, అంటే మీ సలహా సూచనలతోటే వాళ్ళు ముందడుగేస్తారు.
తనకి వాళ్ళ వాళ్ళ ఇష్టంతో వాళ్ళు అనుకున్నది సాధిస్తే వాళ్ళకు ఉండే సంతోషం ఎక్కువ ఉంటుంది కదండి. దానికోసమే వాళ్ళని అడిగి వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం ప్రోత్సహించడం జరుగుతుంది.
ఇంట్లో తన తాతగారితోటి ఎంత గాబరంగా ఉండేది, తను కూడా ఎట్లా గైడ్స్ ఇచ్చేది, ఏంటి సలహాలు సూచనలు ఏ మేరకు అందించేది, ఒకసారి తన తాతగారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
పాప చిన్నప్పటి నుంచి కూడా మంచిగా కష్టపడి చదువుకునేది. ఆటలలో కానీ, తర్వాత ఇంట్లో పని కానీ అందరికీ అనుకూలంగా ఉండేది. తర్వాత ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా వాళ్ళ తండ్రిని కానీ పక్కన అడిగి తెలుసుకునేది.
సార్
ఈ ఆమె ఈరోజు 440 435 వచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాము.
సార్
ఆమె ఇంకా ముందు ముందు కూడా చాలా చదువుకొని మంచి ఎదగాలని, తర్వాత ఆమె ఏదైతే గోల్ అనుకుంటుందో ఆ గోల్ రీచ్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మేము మిడిల్ క్లాస్, మేము పద్మశాలి కుటుంబంలో ఆమెకు కొద్దిగా ఆర్థికంగా కూడా ప్రోత్సాహం జరిగితే బాగుంటుంది అని చెప్పేసి మా ఆలోచన.
అంటే ప్రోత్సాహం ఆర్థికంగా కావాలి అంటే ఎవరిని సపోర్ట్ కోరుతున్నారు?
ఎవరనేటట్టు అంటే ఏం లేదు, ఒకవేళ మా దాంట్లో మా కమ్యూనిటీ దాంట్లో కానీ లేకుంటే ప్రభుత్వ పరంగా కానీ ఏదైనా జరిగితే అని మేము ఆలోచన చేస్తాం.
చూడండి, వాస్తవానికి తాతగారి కలలు చాలా గొప్పగా ఉన్నాయి. డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ కావాలి అని అంటే చాలా డబ్బులతో కూడుకున్న పని. తనతో పాటు నానమ్మ గారు కూడా ఉన్నారు. వాళ్ళు ఎట్లా ఉండేదమ్మా ఒకసారి ఆ పాపం మీతోటి మీ మాటలో చెప్పండి.
చాలా బాగుంటుందండి. నమస్కారం అండి.
నమస్తే, ఏం పేరు నీ పేరు?
మంచిగా
అంజమ్మ. ఎట్లా ఉండేది పాప ఇంట్లో?
మంచిగా ఉంటుంది. ఇట్లా మనం చిన్నవైనట్టున్నా కూడా ఎందుకు అట్టున్నారని నవ్విస్తుంది.
కామెడీగా ఉంటుంది.
కామెడీగా ఉంటుంది.
ఓకే,
పాటలు బాగా పాడుద్ది.
అంతేనా? ఒక పాట పాడిద్దాం మరి.
అన్నిట్లా మంచిగా ఉంటుంది.
ఓకే
చాలా సంతోషంగా మమ్మల్ని కూడా సంతోషంగా ఉంచుద్ది ఇక.
ఆడాలి. ఆడాలి.
ఓకే ఓకే. ఎట్లా ఉంటుంది అక్క ఇంట్లో? అంటే నీకేమైనా గైడ్స్ ఇస్తుందా? నీకు సలహాలు సూచనలు ఏమైనా చెప్తుందా? మీరు అడిగే క్వశ్చన్స్ ఏమైనా ఆన్సర్ ఇవ్వగలుగుతుందా?
నాకేమైనా ఇస్తుంది. నాకేం డౌట్స్ ఉన్నా సబ్జెక్ట్లో కానీ, ఏమైనా ప్రాబ్లమ్స్ మ్యాథ్స్లో కానీ ఏమున్నా దాన్ని చాలా బాగా సపోర్ట్ చేస్తుంది నాకు. ఇంకా మేము ఇద్దరం మంచిగా కలిసి ఆడుకుంటాం, మంచిగా చదువుకుంటాం, అన్నీ కలిసే చేస్తాం మేము.
ఓకే, నీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం బాగా?
నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం. తను 435 వచ్చిన మార్క్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా మా అక్కని చూసి అలాగే చదువుకొని అన్నీ దానికంటే ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలని అనుకుంటున్నాను.
ఓ సూపర్, కంగ్రాచులేషన్ నీకు కూడా. Thank you. చూశారు కదా, వాస్తవానికి చెల్లెకి కూడా చాలా పట్టుదలతో ఉంది. అక్క ఏ దారినైతే పోతా ఉందో అక్కని గైడ్గా తీసుకొని, అక్క సలహాలు సూచనలు తీసుకొని ఆ కుటుంబమే ఒక్కసారి చూడండి, వాళ్ళు ఎంత పాజిటివ్ ఆలోచనలతో ఉన్నారు. చెల్లె అక్క ఏం చేస్తే చెల్లె నేను కూడా డాక్టర్ కావాలని సిద్ధపడుతున్న సందర్భం. ఈ కుటుంబం అంతా నిజంగా కూడా చాలా హ్యాపీగా వాళ్ళు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. నా బిడ్డ ఉన్నత స్థాయికి ఎదగాలి, మంచి గొప్ప పొజిషన్లో ఉండాలి అని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు, అదేవిధంగా ముద్దురి ఉషాశ్రీ తన మార్కు వచ్చినటువంటి మార్కులు, ఆ ప్రగతి కాలేజీలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సార్ వాళ్ళ విషయాలు ఇంకా పూర్తిగా వాళ్ళ దగ్గర కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Over to Suman TV.